ఎప్పుడైనా అర్ధరాత్రి కుక్కలు ఆకాశం వైపు చూసి మొరిగే దృశ్యం చూశారా? చాలామందికి ఆ దృశ్యం భయంగా అనిపిస్తుంది. ఏమైనా ప్రేతాత్మలు కనిపిస్తున్నాయేమో అని, ఇది ఏమన్నా అశుభ సూచకమా అనే భయాలు మదిలో మొదలవుతాయి. కానీ నిజంగా ఆ కుక్కలు ఏం చూస్తున్నాయో, ఎందుకు అలా మొరుగుతున్నాయో మనం నిజంగా ఆలోచించామా?
సాటి మనుషుల గోడు వినేవాడు లేని ఈ లోకంలో కుక్కల గోడు వినేవారెవరు?
మనుషులకు ఉన్నట్టే కుక్కలకు, ఇతర జంతుజాలానికి ఎన్నో దేహ రుగ్మతలుంటాయి. ఎన్నో కుళ్ళిన ఆహార పదార్థాలన్నీ మనం వీధుల్లో, బస్టాండుల్లో పారేస్తుంటాం. వీధికుక్కలు వాటిని తిని కడుపు నొప్పులు తెచ్చుకుంటాయి. లేదా ఏ ఆహారం దొరక్కపోతే ఆకలి బాధతో అలమటిస్తాయి.
వాటి గోడు పట్టించుకునేవారే లేక ఆకాశం వైపు చూస్తూ ఆ భగవంతునికి మొరపెట్టుకుంటాయి.
లేదా దూరంగా వెళ్ళిన తోటి కుక్కలను పిలిచి చెప్పడానికి తమ దీర్ఘ రోదనల ద్వారా ప్రయత్నిస్తాయి. అంతే తప్ప వాటికి ప్రేతాత్మలు, యమకింకరులు కనపడి అలా భీకరంగా మొరపెట్టవు. ఇలా ఎలాంటి భయాలు పెట్టుకోకుండా ఇలాంటి గ్రామసింహాల గాండ్రింపులు వినబడితే వాటి మీద జాలిపడి పశువుల డాక్టర్లకు ఫోన్ చేసి వాటికి సరైన ఆహారం పెట్టించడమో లేదా వైద్యం చేయించడానికి ప్రయత్నించండి. మీకు పుణ్యం, పురుషార్థం కలిసి వస్తాయి.